నమస్తే, welcome to R P seven T V news. జగిత్యాల జిల్లా కోరుట్ల ప్రభుత్వ ఆసుపత్రిలో డాక్టర్ల సిబ్బందిపై కొంతమంది వ్యక్తులు దాడులు జరపడం విచారకరమని ఏఐటీయూసీ అనుబంధ తెలంగాణ వైద్య ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు సత్యనారాయణ రెడ్డి నిరసన మరియు విచారం వ్యక్తం చేశారు. హైదరాబాద్లోని యూనియన్ ప్రధాన కార్యాలయం సత్యనారాయణ రెడ్డి భవనంలో ఆయన మాట్లాడుతూ వైద్యులను, వైద్య సిబ్బందిపై రోగి బంధువులు దాడి చేసి పెట్రోల్, డీజిల్ పోసి హత్య ప్రయత్నం చేయడం చాలా హేయమైన హేయకరమైన చర్య అని భావిస్తున్నామని, ఆసుపత్రిలోని ఫర్నిచర్ ధ్వంసం చేసి భయానక వాతావరణం సృష్టించిన ఆందోళనకారులపై కేసు పెట్టి అరెస్టు చేసే వరకు వదిలిపెట్టే ప్రసక్తే లేదని ఆయన తెలిపారు.
డాక్టర్ల ఐక్యత, డాక్టర్ల ఐక్యత, డాక్టర్లపై దాడులు డాక్టర్ డాక్టర్లపై దాడులు
ఖండించాలి, ఖండించాలి. ఖండించాలి, ఖండించాలి.
డాక్టర్లపై దాడులు.
ఖండించాలి, ఖండించాలి. ఆవాజ్ దో, ఆవాజ్ దో.
నిందితుల నిందితులను వెంటనే శిక్షించి నిందితులను వెంటనే.
నిందితులను వెంటనే, నిందితులను వెంటనే.
నువ్వు వచ్చినావా? మీడియాని తిట్టారు కదా, నీ నాకు ఇన్నే ఉన్నారు, ఎటు పోలేరు. అరే ఇగినా ఓ పని చేస్తుంది.
నమస్కారము. మరి ఈరోజు బాధాకరమైన సంఘటన, కోరుట్ల ఆసుపత్రిలో సిబ్బంది మరి డాక్టర్లపై దాడిని తెలంగాణ మెడికల్ ఎంప్లాయీస్ మరి జేఏసీ పూర్తిగా ఖండిస్తున్నాము. ఎందుకంటే అక్కడ వారి పేషెంట్కు ఏదైనా చికిత్సలో నిర్లక్ష్యం వహించినా ఇంకేమైనా జరిగినా సూపరింటెండెంట్ గారికి రాతపూర్వకంగా కంప్లైంట్ ఇవ్వాలి తప్ప ఆసుపత్రి డాక్టర్ల మీద దాడి చేయడము పూర్తిగా మేము ఖండిస్తున్నాము. మరి ప్రభుత్వం తక్షణమే ఇరవై రెండు April two thousand eight G O number పదిహేను యాక్ట్ పదకొండు ప్రకారం వారందరిపైన కూడా నాన్ బెయిలబుల్ కేసు రిజిస్టర్ చేసి రిమాండ్ చేయాలని కోరుతున్నాము. ఒకవేళ ప్రభుత్వం నిర్లక్ష్యం వహిస్తే రాష్ట్ర వ్యాప్తంగా కూడా తెలంగాణ మెడికల్ ఎంప్లాయీస్ మరి జేఏసీ కూడా పూర్తి స్థాయిలో నిరసన ఆందోళన కార్యక్రమం చేపడతామని చెప్పి ఈ ప్రభుత్వానికి మేము తెలుపుతున్నాము.